ఏంటండి పరిస్థితి?
సార్ ప్రస్తుతం అయితే మనకైతే అంత సర్జం లేదు సార్. కేసెస్ నెంబర్
అంటే నెంబర్ అయినా ఐడెంటిఫై ఒకటే అలా తగులుతున్నాయన్నా?
అంటే అప్పర్ రెస్పిరేటరీ ఇంకా అంటే సార్ పీడియాట్రిక్ కాబట్టి పీడియాట్రిక్ కూడా అంటే పీడియాట్రిక్ బెడ్స్, పీడియాట్రిక్ వెంటిలేటర్స్ ఇవి కూడా ఉంచుకోవాలి సార్. ఎక్కువ మా
మన రిక్వైర్మెంట్ ఉంది, మన దగ్గర ఉన్నాయండి paediatric ventilators?
Paediatric వెంటిలేటర్స్ లేవు సార్,
ventilators అయితే లేవు సార్. పైన ఒక వార్డ్ అయితే అరేంజ్ చేస్తున్నాం
ICU 20 bedded ICU setup ఒకటి రెడీ చేస్తాం.
అది రెడీ చేస్తున్నాము. ఇప్పుడు హాస్పిటల్ కానీ చైల్డ్ డెవలప్మెంట్ ఐడెంటిఫై చేసి బెడ్స్ అవి బీహార్కి పెడతాం.
కాబట్టి అప్పర్ రెస్పిరేటరీ అనేది మామూలే.
మామూలే సార్. కానీ అన్డ్యూగా నెంబర్ ఎక్కువైతే మాత్రం ప్రస్తుతానికి అయితే లేవు సార్.
సో మనం తీసుకునే ప్రికాషన్స్ ఏముంటాయండి?
మనం యాక్చువల్గా ఏంటంటే ప్రిపేర్నెస్ ఉండాలి సార్. అంటే మనం కిట్స్ కానీ హెచ్ఎంపీవీ కిట్స్ కానీ తర్వాత
అవును, సీఎం గారు చెప్పారు కదా, ఆల్మోస్ట్ 3000 కిట్స్ తీసుకొని కాస్త ప్రివెంటివ్గా ఉండమన్నారు కదా. మనకు కూడా వస్తాయి కదా కిట్స్ అవి.
వస్తాయి సార్.
అది కాకుండా ఇంకా మనం ఇక్కడ ఏదైనా ఈ ఐసీయూ సెటప్ అయినా చేసి ఉంచుకోవాలా?
అది అంటే ఒక 20 బెడ్ వార్డ్ అయితే రెడీ చేసుకోవాలి సార్.
అదే 20 బెడెడ్ వార్డ్ ఒకటి రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఆక్సిజన్ సప్లై, పైప్ లైన్స్ అన్నీ
అదే సార్,
ఉన్నాయి సార్.
కాస్త అదే మాక్ డ్రిల్ ఒకటి చేసుకొని ఉంచుకోవాలి.
ఐడెంటిఫై చేయడానికి చూస్తున్నాం సార్.
అంటే మొన్న హెచ్డిఎస్ మీటింగ్లోని బెడ్స్ ఇవన్నీ అనుకున్నారు కదండి, అవి రాలేదా? మెగావాడిది
లేదు సార్, ఆయన సంక్రాంతి లోపు అన్నాడు కదా సార్. అయితే
నెంబర్ ఉందా అతనిది?
నంబర్
చైర్స్ వరకు వచ్చినాయి అంటండి.
ఏవమ్మా గైనిక్ పైన వాడు చైర్లు వచ్చినాయి, మరి బెడ్స్ ఇవన్నీ రావాలి కదా.
ఆ పైన చైర్, ఆ పైన చైర్స్ ఇంకా డబ్బులు కొంచెం డిలే ఉందండి,
ఆ రోజు అదే రీజన్ చెప్పాడు.
ఏ రీజన్ చెప్పినా సరిపోయింది.
కానీ తెప్పిస్తామండి. ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతాయండి ఆ పైన.
నెంబర్ లేదు సార్.
నెంబర్ ఉంది సార్, అదే ఇక్కడ సిగ్నల్ సరిగ్గా ఉండదు.
ఎవరండి?
ఎవరు ఆ రోజు మనకు వచ్చి అబ్బాయి ఎక్స్ప్లెయిన్ ఉందా?
మెగా
లోపల.
నమస్తే, నమస్తే, చూస్తాను. ప్రస్తుతం ప్రపంచ దేశాలు ఎక్కడికక్కడ చర్చించుకునే ఏకైక అంశం HMPV virus, human metapneumo virus.
Pneumo virus.
అందరూ కూడా ప్యానిక్ అవుతా ఉన్నారు. ఏంటి హెచ్ఎంపివి వైరస్ స్ట్రెయిన్ ఇండియాలోకి వచ్చేసిందట, ఏంటి మన పరిస్థితి అని అనేకమైన అపోహలు, అనేకమైన ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ప్రొపగాండా కూడా నడిచిపోతూ ఉంది. ప్రధానంగా అందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, union health minister JP Nadda గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. నిన్ననే ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా చెప్పారు, ఈ వైరస్ కొత్త ఏమీ కాదు, 2001లోనే ఈ వైరస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. చాలా మైల్డ్ సిమ్టమ్స్, రెస్పిరేటరీ సిస్టమ్ని అటాక్ చేస్తుంది. అలాగే ఒక రొంపగా కానీ మీకు ఎవరికైనా అనిపిస్తే మీరు తక్షణమే మాస్క్ వేసుకోండి, చేతుల్ని 20 సెకండ్లు వాష్ చేసుకోండి. ఇంకా ఇబ్బంది కలిగినట్లయితే తక్షణమే డాక్టర్స్ని సంప్రదించండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మెడికల్ సిస్టమ్ తోటి పర్యవేక్షించడం జరిగింది. ఏదైతే ఈ వైరస్ టెస్టింగ్ కిట్స్ అన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావాలని, సుమారు 3000 కిట్స్ అన్నింటినీ కూడా అందుబాటులో తెమ్మని కూడా చెప్పడం జరిగింది. అలాగే మెడిసిన్స్ కూడా, అవసరమైన మెడిసిన్స్ కూడా అందుబాటులో తీసుకురమ్మని చెప్పడం జరిగింది. మరి రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం, దానికి సంబంధించిన వైద్య నిపుణులతోటి ఇప్పుడు దాకా చర్చించి ఏమిటి ఈ యొక్క వైరస్ కానీ స్ప్రెడ్ అయితే మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటని చెప్పడం అడగడం జరిగింది. వారు కూడా రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ చాలా అప్రమత్తంగా ఉన్నారు. ఇక్కడ వైద్యులు 20 బెడ్డెడ్ ఐసీయూ సెటప్ను ఒకటి రెడీ చేసుకొని ఉంచుకున్నారు. ఆక్సిజన్ అవైలబిలిటీ, అలాగే ఏదైతే ఆక్సిజన్ పైప్ లైన్స్ కూడా ఎలా ఉన్నాయన్నది కూడా మాక్ డ్రిల్ కూడా చేసి దాన్ని అంతా కూడా రెడీ చేసుకొని ఉంచుకోవాలని కూడా వారికి విజ్ఞప్తి చేయడం, వారు కూడా అదే ఆలోచనతో ఉండడం కూడా జరుగుతూ ఉంది. మేము ప్రజలు కోరేది ఒక్కటే, మీరు లేనిపోని ఫాల్స్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా సోషల్ మీడియాలో చూసి ప్యానిక్ అయిపోతూ ఉన్నారు. వాస్తవాలు తెలుసుకోండి.
ఇది చాలా మైల్డ్ స్ట్రెయిన్ అన్నది వైద్య నిపుణులు అందరూ కూడా చెప్పే అంశం. మనం చేయవలసిన జాగ్రత్తలు పాటిస్తూ మాస్క్ వేసుకుంటూ చేతుల్ని 20 సెకండ్లు వాష్ చేసుకుంటూ అవసరమైన మేరకు మీకు ఏదైనా ఇబ్బంది ఉందనుకుంటే సోషల్ గ్యాదరింగ్స్ మానేసుకుంటూ మీకు మీరు పర్సనల్గా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ తీసుకుంటూ జాగ్రత్త వహించండి. మెడికల్గా ఈ ఎన్డీఏ కూటమి అప్రమత్తంగా ఉంది, జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. గతంలో కోవిడ్ నుంచి మనకి కొన్ని గుణపాఠాలు ఉన్నాయి. ఆ ఇబ్బంది రాకుండా అప్రమత్తంగా 20 బెడెడ్ ఐసీయూ సెటప్ కూడా రెడీ అవుతా ఉంది. నేను ఈ సందర్భంగా సోషల్ మీడియాలో ఈ ఆకతాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు లేనిపోని వీడియోస్ అన్నీ తీసుకొచ్చి చైనాలో ఇలా చనిపోతా ఉన్నారట, ఆంధ్రప్రదేశ్లో వచ్చేసిందట, మండపేటలో వచ్చేసింది, పిఠాపురంలో వచ్చేసింది, రాజమండ్రిలో వచ్చేసిందని ఫాల్స్ ఇన్ఫర్మేషన్స్ మీరు పాస్ చేసి ప్రజల్ని ప్యానిక్ చేస్తే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయి. మేము ఇప్పుడు మాట్లాడింది వాస్తవం. మీకు ఓపిక ఉంటే వాస్తవాలు ప్రజలు తెలియచేయండి. వాళ్ళు ధైర్యంగా ఉండి దీన్ని ఫేస్ చేసేది ఎలాగన్న దాని గురించి ఇప్పుడు మేము చెప్తున్న అంశాలని ప్రజలు తెలియచేయండి. కానీ అవాస్తవాలు మాత్రం ఎవరికాలు ప్రొపగాండా చేయకండి అని తెలియజేసుకుంటూ ఎన్డీఏ కూటమి ఈ రోజున అది హెచ్ఎంపీవీ వైరస్ ఏ విధంగా వచ్చినా అది వ్యాపించపోతే సంతోషం, అది ఏ విధంగా వచ్చినా దానికి మెడికల్గా ప్రిపేర్డ్గా ఉన్నామని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.